స్వాగతం. మరి ఈ కార్యక్రమానికి ఆరోగ్య శాఖ మహతులకి స్వాగతం, సుస్వాగతం. సార్.
స్కూల్ ఉందా బేటా ఈరోజు మీకు? ఉందా స్కూల్ ఉందా? టీచర్ వచ్చి చెప్పిందా ఏమన్నా? ఈ మీటింగ్ సౌండ్ వినిపించిందా మీకు? 24/7 top news trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ నియోజకవర్గంలోని రుస్తుంపేట గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ప్రజల వద్దకు పాలనా కార్యక్రమంలో భాగంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడే మినిస్టర్ గారు, ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ను కండక్ట్ చేసి వెళ్ళారు. ఇప్పుడు మనం విచారించదగ్గ విషయం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉన్నదో ఇక్కడ గమనించవచ్చు. ఇది అధికారుల నిర్లక్ష్యమా, రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా మనం తెలియదు. ఇక్కడ పాఠశాలలో జరుగుతున్నటువంటి ఈ పాఠశాలను పిలిపి ఏదైతే పాఠశాల గ్రౌండ్లో నడుస్తుందా మీకు క్లాస్ నడుస్తుందా?
నడుస్తుంది సార్.
ఎప్పటి నుంచి ఉన్నారు? పొద్దు నుంచి ఉన్నారా మీరు ఇక్కడ?
ఉన్నాం సార్.
చూస్తున్నారు కదా మీరు, గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నది. అయినా కానీ అధికారులు మరియు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు మరియు అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమే ఈరోజు. విద్యార్థులకు ఏదైతే ఉజ్వల భవిష్యత్తు గురించి గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఈరోజు వాళ్లకు ఉదయం నుంచి ఇప్పటి వరకు క్లాసులో టీచర్ లేదు, వీళ్ళు విద్యార్థులకు సెలవు ప్రకటించలేదు. స్కూల్ ప్రాంగణంలోనే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రాథమిక పాఠశాల రుస్తుంపేట్, మండలం నర్సాపూర్, మెదక్ జిల్లా. ఇక్కడ కూడా చూడొచ్చు మనం. బాగున్నారా? క్లాస్లో ఉన్నారా మీరు పొద్దు నుంచి? మీ టీచర్ వచ్చారా ఇక్కడ? మీరు క్లాస్ టీచర్ అండి?
ఇక్కడ అన్ని క్లాసులు క్లబ్ చేసినాం సార్. నేను థర్డ్ క్లాస్ టీచర్ని, ఎస్జిటి,
మీ పోస్ట్ ఏంది ఇక్కడ? అంటే
స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్ నేను.
ఓకే. ఏదంటే గవర్నమెంట్ ఈరోజు ప్రజల ప్రాణాలు తీసుకొచ్చింది కదా, ఈ కార్యక్రమం చేసుకోవాలంటే రుస్తుంపేట గ్రామంలో వేరే ప్లేస్ లేదా వాళ్ళకు, అధికారులకు?
మేము టీచర్ కదా.
నేను చెప్పేది అదే అమ్మా, నేను వచ్చింది మీకు వ్యతిరేకంగా వార్త కవర్ చేయడం గురించి రాలేదు. అధికారులు మరియు ఇంకొకటి విషయము,
అందరు క్లాస్ ఫోర్త్ ఉన్నారు, అందరు గర్ల్స్ ఇంట్లో ఉన్నారు సార్. ఫస్ట్ నుండి ఫిఫ్త్ క్లాస్ గర్ల్స్ అందరు ఇంట్లో, పక్కనేమో బాయ్స్ ఫస్ట్ నుండి ఫిఫ్త్.
ఓకే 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 పర్వాలేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలు మీ స్కూల్ ప్రాంగణంలో ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఒప్పుకో, విద్యార్థులకు ఈరోజు డిస్టర్బ్ అయిందా కాలేదా అది చెప్పండి.
అయింది సార్, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు డిస్టర్బ్ కాకుండా చేయమని గవర్నమెంటే చెప్తుంది. కానీ ఇలాంటి అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరికి, రాజకీయ నాయకుల యొక్క నిర్లక్ష్య వైఖరికి ఈరోజు పిల్లల భవిష్యత్తు, ఒకరోజు స్కూల్ పోయింది కదా, ఈరోజు వాళ్ళు సరిగా క్లాసెస్ వినలేరు కదా ఈరోజు.
అంటే ఇక క్లబ్ చేసినప్పుడు వింటారు కానీ ఇబ్బంది, డిస్టర్బెన్స్ అయింది సార్.
ఇప్పుడు ఇలా లేదమ్మా, ఈరోజు మీరు దీన్ని ఖండియకపోతే రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రైవేట్ కార్యక్రమాలు కూడా జరుగుతాయి, ఇక్కడ అధికార కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అంటే రేపు పొద్దున కానీ ఎలాంటి కార్యక్రమాలు చేసినా కానీ ఈ గ్రౌండ్ బయట చేస్తే బాగుంటుంది అన్నట్టు ఒపీనియన్, అంతే కదా?
అవును సార్.
అంతే కదా. Thank you.
Krishnamurthy sir Prajesh Mallikarjuna madam ఉన్నారు చూడండి, అక్కడ ఆ మేడం దగ్గర.
24/7 top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం రుస్తుంపేట గ్రామంలో ఉన్నాము. ఈరోజు ప్రజల వద్ద పాలన కార్యక్రమం, ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారి ఒక ప్రోగ్రాం, ప్రజలకు వినతులు తీసుకున్నటువంటి ప్రోగ్రాము ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల,
High school, primary school కూడా ఉంది.
high school, primary school, high school ఉన్నటువంటి స్కూల్ ప్రాంగణంలో చేయడం జరిగింది. ఇప్పుడే మంత్రి గారు ఉద్దేశించి పిల్లల భవిష్యత్తు గురించి ఉద్దేశించి విద్య, వైద్యం ఈ రెండు కావాలి మనకు అన్నటువంటి చెప్పడం జరిగింది. అలాంటి కార్యక్రమము ఈ ప్రజల పాలన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేయడం వలన విద్యార్థులకు ఈ రోజు యొక్క స్కూల్ అనేది సరిగ్గా నడవలేకపోయినది. విద్యార్థులందరూ చూడొచ్చు మీరు, ఈ రోజు అటెండ్ అయ్యారు, కానీ ఈ రోజు వారి యొక్క పని దినం ఈ రోజు ఖరాబ్ అయినది. వాళ్ళు సరిగ్గా చదువుకోలేకపోయారు. టీచర్స్ కూడా మినిస్టర్ వచ్చారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు మీటింగ్కి అటెండ్ అయ్యారు. వాళ్ళు కూడా ఇక్కడ హెచ్ఎం గారు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. డిస్టర్బెన్స్ కాకుండా బయట ఎక్కడైనా చేస్తే మాకు కూడా అభ్యంతరం లేదు. ఇక్కడ వచ్చి మేము చూసాము, ఇక్కడ మీటింగ్ నడుస్తుంది, మైక్ సౌండ్ ఉన్నది, ఆ పబ్లిక్ బాగా వచ్చారు, డిస్టర్బెంట్ అవుతుంది. ఈ పిల్లలు ఉదయం నుంచి ఇక్కడికి వచ్చి ఏదో క్లాస్ విని మనము ఏదో చదువుకుందాం అన్నటువంటి పరీక్షల టైం ఇప్పుడు చదువుకుందాం అన్నాడు వచ్చిన వాళ్ళ దినము ఈరోజు ఖరాబ్ అయింది కదా సార్, వేస్ట్ అయిపోయింది కదా ఈరోజు వాళ్ళకు.
అట్లా ఏం జరగదు సార్, మేము దాన్ని కవర్ చేసుకుంటాము. అయితే
ఎలాగ చేసుకుంటారు సార్ వాళ్ళు? నాకే మేమే ఉన్న మీటింగ్లో నేను కూడా అటెండ్ అయ్యాను, మార్నింగ్ నుంచి ఉన్నాను. ఏంటంటే నాకెంత డిస్టర్బ్ అనిపించింది, నేను క్లాస్ రూమ్లో కూడా కూర్చొని చూస్తే మైక్ సౌండ్ కూడా వచ్చింది అది.
వాస్తవమే. అయితే కొన్ని సందర్భాలలో మరి గ్రామ ప్రజాప్రతినిధులను మరి గ్రామ ప్రథమ పౌరులు కాబట్టి మనం గౌరవించాల్సిందే.
అంటే భవిష్యత్తులో ఏదైనా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వచ్చినా కానీ మీ బౌండరీ లోపల, స్కూల్ లోపల అనుమతిస్తారా సార్ మీరు?
అట్లా అని నేను చెప్పడం లేదు. అయితే ఇప్పుడు ఇది ప్రజాపాలన ఒక హాఫ్ డే మనకు మీరు అన్నట్టు కొంచెం పిల్లలకు ఇబ్బంది అయింది. అంటే క్లాసెస్ రెగ్యులర్గా జరిగినట్టుగా జరగలేదు. సరే, ఇప్పుడు
ఇది హెచ్ఎం గారి మాటల్లోనే మనం విన్నాము. ఈరోజు ప్రజాపాలన చివరి రోజు కాబట్టి ఇక్కడ రుస్తుంపేట గ్రామంలో ఏర్పాటు చేస్తారు. చేసే దీనికి అభ్యంతరం అనేది ఏం లేదు. కానీ స్కూల్ ప్రాంగణంలో, స్కూల్ బౌండరీలోకి వచ్చేసి ఈ పిల్లల భవిష్యత్తును నాశనం చేసే హక్కు మనం ఎవరు ఇవ్వలేము. అయితే అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు కూడా మా 24/7 టాప్ న్యూస్ తరఫున కూడా మేము వాళ్ళకు ఒక సమాచారం, సందేశం ఇవ్వదలుచుకున్నాము. పిల్లల భవిష్యత్తు గురించి మంత్రి గారు ఇప్పుడే మాట్లాడారు. అలాంటి పిల్లల భవిష్యత్తును మీరు నాశనం చేయకండి. మీ కార్యక్రమాలు ఉంటే స్కూల్ బయట బౌండరీలో ఎక్కడైనా ఏర్పాటు చేసుకోండి, కానీ ఈ పిల్లల జీవితాలతో ఆటలాడుకోకండి. రాజకీయం, అధికారం, ఉద్యోగులు వీళ్ళు శాశ్వతంగా ఎవరు ఉండరు. కానీ పిల్లల భవిష్యత్తు అనేది ఈ రోజు వీళ్ళ పునాది మీదనే నిలబడి ఉన్నది. ఇలాంటిది ఒక్క 5 నిమిషాలు మనం ఎక్కడైనా ఎగ్జామ్స్కి వెళ్తే 2 నిమిషాలు కూడా మనం లేట్గా వస్తే అక్కడ మనకు లోపలికి రానియరు. కానీ ఈ రోజు వీళ్ళు దాదాపు ఒక పొద్దున్న నుంచి మొదలు పెట్టుకుంటే మధ్యాహ్నం దాకా కూడా వీళ్ళ పిల్లలకు స్కూల్ స్టడీ అవర్స్ను నాశనం చేశారంటే వీళ్ళకు ఈ అధికారం ఎవరిచ్చారు? ఓకే, కెమెరామెన్ కుద్రత్ అలీతో జహీర్, టాప్ న్యూస్, నర్సాపూర్.
69 అంటే 79, 89, 99, 2009, 2019 అంటే సుమారు 54, 55 ఏళ్ల కింద తెలంగాణ మా ప్రాంతం రాష్ట్రంగా మారాలి అని పోరాడింది దేని గురించి అంటే ప్రధానంగా మన ఉద్యోగాల గురించి. ఈనాడు మళ్ళీ మనం 10 సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ రాష్ట్రం వచ్చి. ఈరోజు మళ్ళీ మనకు ఉద్యోగాలు కావాలి, వ్యవస్థలో కొన్ని మార్పులు కావాలి. ప్రధానంగా మీ అందరూ యువకులు మా సంగారెడ్డి కానీ మెదకే కానీ ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా అడుగుతున్నది ఏంటి అంటే, మా ప్రాంతము పాత విధంగా ఏ రకంగా అయితే విధంగా ఉందో ఆ విధంగా మాకు జోనల్ సిస్టమ్ కావాలి. మా ఉద్యోగాలు, మా బదిలీలు మా ప్రాంతంలో మా జోన్లో ఉండాలి అనేది మీ అందరి దరఖాస్తుల యొక్క సారం ఇది. దీన్ని పరిష్కరించుకోవాలంటే రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీ చేసుకోవాలి.